Welcome to SR news. నేను మీ సాగర్, కాకినాడ జిల్లా స్టాఫర్. భక్తి సమాచారంలో భాగంగా సామర్లకోట మండలం నవర గ్రామంలో శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవాలయంలో మనం ఉన్నాం. ఆలయ విశేషాలు పండితులను అడిగి తెలుసుకుందాం.
వేణుగోపాల కృతిపాట నిర్మాణం మనసున నిండిన నీలామేఘ శ్యామలా.
వేణుగోపాల వేణుగానాల
మనసున నిండిన నీలామేఘ శ్యామల.
పాడాను పల్లవి.
బ్రజబాలికల హృదయం మోహించిన మధుర మురళీరవమ నీడైన
ఎదలో జారే నీ నామస్మరణ
ఏడు జన్మాల వరమై వచ్చేనా.
బ్రజబాలికల హృదయం మోహించిన మధుర మురళీ రవమనీడైన
ఎదలో జారే నీ నామస్మరణ ఏడు జన్మాల వరమై వచ్చేనా.
వేణుగోపాల
వేణుగానాల
మనసున నిండిన నీలా మేఘ శ్యామల.
గోపికల గుండెలలో గుసగుసలై గోకులన్నీ వెలిగించిన దీపమా.
బృందావన వీధుల్లో వేడుకలై వేణు స్వరాలలో విరిసే సౌందర్యమా.
నీ నవ్వే నందలాల నిత్యోత్సవం.
నీ
ఆనందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీలక్ష్మీ వల్లభాదంబం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. అయ్యా, కాకినాడ జిల్లా సామర్లకోట మండలం నవర్ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానం చాలా పురాతనమైనదండి. దాదాపు 200 సంవత్సరాల క్రితం పిఠాపురం సంస్థానాధీశులచే ఇది నిర్మించబడింది. ఇది ప్రాంతీయంగా సంతాన వేణుగోపాల స్వామి అని బాగా ప్రసిద్ధి చెందిందండి. సంతానం కోసం దంపతులు కోరికలు కోరుకుని స్వామివారిని దర్శించుకుని వెళ్తే వారికి సంతానం కలుగుతుందని అందరికీ ప్రజల్లో మంచి నానుడి. అప్పటి నుంచి ఈ దేవాలయం చాలా ప్రసిద్ధి చెందుతూ వస్తుంది. ఇది పురాతనమైన దేవాలయం శిథిలంగా ఉంటే మళ్ళీ 2016వ సంవత్సరంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు, గ్రామస్తులు అందరి ఆర్థిక సహకారంతో తిరిగి పునర్నిర్మించబడిందండి. దాదాపు ఒక 25 లక్షల వరకు ఖర్చు పెట్టి ఈ ఆలయాన్ని ఇంతటి వైభవంగా కట్టించారు. ఈ స్వామివారికి ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు కళ్యాణ మహోత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయండి. సంవత్సరంలో 6 పర్యాలు గ్రామోత్సవ సభలు జరుగుతాయి. గ్రామోత్సవ ఊరేగింపులు, పల్లకి సేవ జరుగుతూ ఉంటుందండి. అట్లాగే కార్తీక మాసంలోనూ ధనుర్మాసంలోనూ భక్తులు విశేషంగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ధనుర్మాసంలో 30 రోజులు స్వామివారికి ప్రతిరోజు ఉదయం ప్రాతకాలాన్నే 3:30 గంటల నుంచి 5:30 గంటల నుంచి 8 గంటల వరకు స్వామివారికి సహస్రనామ పూజ, గోదాదేవికి కుంకుమాష్టోత్తరాలు జరుగుతుంటాయి. ఈ సమయంలో ఊర్లోంచి భక్తులు దాదాపు ఒక 50 మంది వరకు వచ్చి ప్రతిరోజు కూడా స్వామివారిని దర్శించుకుంటారండి. కాబట్టి ఈ గ్రామస్తులకి సంతాన వేణుగోపాల స్వామిగా ఆయన ఉంటూ వారందరినీ కూడా సంతానం కలిగజేసేలాగా జనులందరినీ సకల ఆయురారోగ్యాలతోనూ ఐశ్వర్యాలతోనూ ఉండేటట్లు వారిని సదా చల్లగా కాపాడుతూ వస్తున్నారండి. స్వస్తి.